హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఉండి ఇంట్లో ఉన్న వాటితోనే గోధుమ పిండితో ఎంతో ఆరోగ్యంగా cake recipe అనేది చూపించాను. ఈ cake recipe అనేది చాలా ఫ్లఫీగా, చాలా స్పాంజీగా వస్తుంది. దీనికి ఉండే సీక్రెట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా, క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్పడం అయితే జరిగింది. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ ఫాలో అయితే చాలు, మనకి ఈ విధంగా ఇంట్లో ఉండే మనం cake recipe అనేది చేసుకోవచ్చు చాలా హెల్తీగా. ఇంకా లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ గ్లాసున్నర గోధుమ పిండి అయితే తీసుకున్నాను, సగం గ్లాస్ మైదా పిండి అయితే తీసుకున్నాను. దీనితో పాటుగా ఒక సగం స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే తీసుకున్నాను. అదే స్పూన్తో ఒక 10% మాత్రమే, అంటే ఒక చిటికెడు బేకింగ్ సోడా అయితే తీసుకున్నానండి. కొలతలు కరెక్ట్గా చూసుకోండి. మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే, అంటే cake కొంచెం ఎక్కువ రావాలంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే గ్లాస్తో ఫ్లోర్ తీసుకున్నామో, అంటే గోధుమ పిండి తీసుకున్నామో, అదే గ్లాస్తో 70% అండి షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ షుగర్ని మనమైతే మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టేసాం. ఈ విధంగా మనకి మొత్తం కూడా షుగర్ అంతా కూడా పౌడర్ అయిపోవాలి. ఇప్పుడు మనకి ఏదైతే షుగర్ మొత్తం కూడా పౌడర్ అయ్యిందో అదే జార్లో ఒకే ఒక ఎగ్ అనేది నేనైతే వేసుకున్నాను అనమాట. మీరు కనుక ఎగ్ కనుక తినకపోతే కర్డ్ అయితే వేసుకోవచ్చండి. నార్మల్గా ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, పెరుగు ప్యాకెట్ అనేది అది తెచ్చుకుని ఇందులో అయితే వేసేసుకోవచ్చు ఎగ్ బదులుగా. ఇందులోనే నేను వెనిలా ఎసెన్స్ అనేవి యాడ్ చేశానండి. ఇందాక మనం డ్రాప్ చేసాం కదా, బ్లాక్ కలర్లో ఉన్నాయి, అవి వెనిలా ఎసెన్స్ అనమాట. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి చాక్లెట్ అండి. నేను చాక్లెట్ ఫ్లేవర్ కోసం చాక్లెట్ అయితే యాడ్ చేశాను. మీరు ఇక్కడ ఈ చాక్లెట్ ఫ్లేవర్ కోసం ఓరియో బిస్కెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఫ్లేవర్ బట్టి మీకు ఆరెంజ్ cake కావాలంటే ఆరెంజ్ బిస్కెట్స్, ఈ విధంగా మీ టేస్ట్ బట్టి ఫ్లేవర్ బట్టి మీరైతే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టాం కదా ఎగ్ అనేది వేసి, ఈ మిక్సీ అనేది చాలా స్మూత్గా పట్టాలండి. అంటే ఒక నిమిషం, ఒక 1.5 మినిట్ ఈ విధంగా మీరైతే మిక్సీ పట్టండి. పడితే మీకు అదంతా కూడా చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి cake అనేది చాలా స్పాంజీ స్పాంజీగా, ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. దీంట్లోనే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. దానితో పాటుగా 2 స్పూన్స్ గీ కూడా యాడ్ చేశాను. నెయ్యి ఒక మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇదంతా కలిసే విధంగా బాగా కలిపేసి వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయొద్దండి, కొంచెం యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ కనుక రాకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ cake recipe కి మనకి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలి అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చాలా స్మూత్గా రావాలి పిండి అనేది. అప్పుడే మనకి cake అనేది స్పాంజీ స్పాంజీగా, ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులోనే మనం టూటీ ఫ్రూటీ అనేది యాడ్ చేసుకుందామండి. నేను గ్రీన్ ఫ్లేవర్ అయితే యాడ్ చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు రెడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇందులోనే మనం చెర్రీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చెర్రీస్ కూడా ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం యాడ్ చేసుకున్న తర్వాత మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఇందులోనే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు చేస్తుంది జస్ట్ ప్లెయిన్ cake కాబట్టి నేను అవేమీ యాడ్ చేయట్లేదన్నమాట. నార్మల్గా అయితే మీరు ఇందులోనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, చెర్రీస్ యాడ్ చేసుకోవచ్చు, కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అవి కూడా యాడ్ చేస్తే. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసిన తర్వాత చూసారా, మనకి టెక్స్చర్ అనేది ఈ విధంగా రావాలన్నమాట. పిండి యొక్క టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుని ఇందులో చుట్టుపక్కల మొత్తం కూడా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోండి ఈ విధంగా. ఎందుకంటే మనం cake చేసిన తర్వాత cake అనేది అంటుకోకూడదు. ఆయిల్ కనుక మీరు అప్లై చేయకపోతే అంటుకుపోతుంది అనమాట. కాబట్టి లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకుని ఇప్పుడు మనం ఏదైతే ప్రిపేర్ చేసిన ఈ బ్యాటర్ ఉందో, అంటే ఈ పిండి మొత్తం కూడా ఇందులో వేసేద్దాం. ఈ విధంగా రావాలండి, ఇంత క్లీన్గా ఉండాలి, ఇంత స్మూత్గా ఉండాలన్నమాట పిండి అనేది. అప్పుడే మీకు cake అనేది ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది. అయితే ఇప్పుడు ఓవెన్ ఉండాలా అంటే ఓవెన్ లేకపోయినా మీరు చేసుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో లైట్గా ఇసుకేసుకోండి. ఒక లేయర్ వరకు ఇసుకేసి దానిపైన మన గిన్నె ఏదైతే ఉందో అది పెట్టేసి పైన మూత పెట్టేయండి. పెట్టేసి మీడియం సగ మీద 35 నిమిషాలు ఉడికించండి. అర్థమైందా? ఓవెన్ ఉన్న వాళ్ళైతే 150 డిగ్రీస్లో 45 మినిట్స్ వరకు మీరైతే బేక్ చేస్తే సరిపోతుంది. నేనైతే 45 మినిట్స్ 150 డిగ్రీస్లో నేనైతే బేక్ చేశాను. ఆఫ్టర్ 45 మినిట్స్ చూసారా, మన cake అనేది రెడీ అయిపోయింది. చాలా ఫ్లఫీగా ఉంటుంది, చాలా స్పాంజీగా ఉంటుంది. మరి చేస్తారా? చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్లో దీనితో పాటు ఇంకా 2 వీడియోస్ ఉన్నాయి, cake వీడియోస్. అవి కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు బై బాయ్.